Madhu.
Sir, sir.
Thank you. Dress కూడా భలే ఉంది.
Okay sir.
రెండు కొత్తగా వచ్చింది నీ ఇదే కలరా? Thank you.
కింద నిలబడిపోరి సార్, కిందికి వెళ్ళి. సార్ పక్కకు నిలబడిపోరి.
జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్.
ఏం
బాలన్న సార్, సతీష్, తిరుపతి దాగి.
తమ్ముడు.
India, the great son of India, Ambedkar ఆలోచన విధానం, అంబేద్కర్.
కాళ్ళు పోయిందమ్మా. జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్. తహసీల్దార్ గారు, ఏం సార్? కార్యదర్శి గారు ఎవరు?
కొట్టండి సార్.
మరి రెండు తీసి దగ్గర పెట్టు.
చూడు గంతే కొట్టాను అంతే. సైడ్ ఇటు ఇటు ఇక. నాగా నాకు
కదా బిడ్డ చూడే.
ఆడవాళ్ళు ఉన్నారా? అనే కొట్టు లేడీస్.
చెయ్యి.
నువ్వు కొట్టు తిరుపతి.
అది కాళ్ళు నొప్పి అయిందని.
అయిపోయింది. ఈయనే ఉంది.
మనమే అందరం మంచిగా చేద్దాం.
ఇంకో జరిగి చూడండి.
మీ అందరితో నేనైతే నాకు కూడా గర్వం కదా. నన్ను గెలిపించిన వాళ్ళు మీరు అంతా.
జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం, జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం.
ఇది చేసి ఏరియా.
అమ్మ గడుచుడు ఊరంటే వీడ రాజకీయ పెద్ద 50 లక్షలు 50 లక్షలు మండలం కింద వచ్చినాయి, వీడికి వచ్చినాయి. నువ్వు రారా అంటున్నావు కుర్చీలో. బాలనా
డాక్టర్ సంజయ్ కుమార్ గారికి, అలాగే ఉమారావు గారికి, అలాగే ఏ రవీందర్ రెడ్డి గారికి, మాజీ ఎంపీటీసీ సురేందర్ గారికి, గౌరవ ప్రజాప్రతినిధులు మరియు పుర ప్రముఖులందరికీ, మహిళా సోదరులందరికీ మా యొక్క హృదయపూర్వక స్వాగతం.
ఎమ్మెల్యే సంజయ్ సార్ గారి సహకారంతో మన గుల్లపేట గ్రామంలో ఎస్సీ సప్లాన్ నిధులు 12,20,000తోని 3 రోడ్లకు మనం భూమి పూజ చేసుకోవడం జరిగింది. అలాగే ఈజీఎస్ నిధులు 10 లక్షలతోని భూమి పూజ చేసుకోవడం జరిగింది. ఈ పనులు మన ఎమ్మెల్యే గారి సహకారంతో అతి తొందరలో పూర్తి చేస్తామని చెప్పేసి చెప్తూ, ఇంతటి కార్యక్రమానికి ఘన విజయం సాధించడానికి వచ్చిన మన గ్రామ ప్రజలందరికీ నా యొక్క ధన్యవాదాలు చెప్తున్నాను.
ఎస్సీ సప్లా నిధులు 3 రోడ్లు వచ్చినాయి. పాత ఎస్సీ కాలనీ ఒకటి రోడ్డు, ఇప్పుడు ఈ మనం ఉన్నది ఒకటి, ఇప్పుడు కొబ్బరికాయ కొట్టుకున్నది 3 రోడ్లు ఎస్సీ సప్లా నిధుల నుంచి 12,20,000 నిధులు మంజూరు చేయడం జరిగింది మన డాక్టర్ సంజయ్ కుమార్ సార్ గారు. అలాగే 10 లక్షలు ఈజీఎస్ నిధులు కూడా ఉన్నాయి. సార్ కూడా సహకారంతో సమ్మర్లో కూడా మనం 10 లక్షలతోటి మనం మన బీసీ వార్డులలో కూడా, బీసీ కాలనీలో కానీ, మన థర్డ్ వార్డులో కానీ, ఫస్ట్ వార్డులో కూడా కానీ ఇంతకుముందు 10 లక్షలతోటి సమ్మర్లో పూర్తి చేసుకోవడం జరిగింది. అందులో ఒక వర్క్ ఎస్డిఎఫ్ నిధులు కూడా ఉన్నాయి. కాబట్టి మనకు సారు దాదాపు గత 10-15 సంవత్సరాల నుంచి మన గ్రామానికి అధికంగా నిధులు వెచ్చిస్తూ మన గ్రామాన్ని కూడా మండలంలో కూడా అత్యధికంగా నిధులు ఇచ్చుకుంటూ గ్రామ అభివృద్ధిలో ముందుంటూ మాకు సహకరించినటువంటి సంజయ్ కుమార్ సార్ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
గుల్లపేట గ్రామంకు వాస్తవంగా కళ్ళ డాక్టర్గానే పరిచయం ఉండే, ఎక్కువ మంది పరిచయాలు లేవు. ఇక రెండోది ఏంటంటే మా అంతరంగ పుల్లయ్యకు చుట్టాలని, లేకపోతే కొంతమంది యాదవులకు చుట్టాలో, ఇట్లా ఆడింత ఆడింత మన కేసీకల్లా ఇక నాకు సొంత కుటుంబం లెక్క అంతరంగం కాబట్టి గంతలనే పరిచయాలు ఉండే. రాజకీయాలకు వచ్చినాం, 14 వచ్చినాక డాక్టర్గా మంచోడే అన్నారు. కానీ ఇక రాజకీయంలో ఇక అప్పుడు పరిస్థితులు మీకు తెలుసు, ఇక కొద్దితో ఓడిపోయినాం. తర్వాత మీరు అందరు గౌరవించుకున్నారు. నేను కూడా ఎన్నో పనులు చేయాలనే ఆలోచనతోటి ముందరికి వచ్చిన. అనుకోకుండా సగంలో కరోనా వచ్చింది, ఇక మీ అందరు తెలుసు. ఆ కరోనా వచ్చే వరకు ఇంత కింది మీద అయింది. అయినా కానీ ఈ రోడ్లు, డ్రైన్లు, వివిధ కుల సంఘాల భవనాలకు నిధులు ఇచ్చినాం. అప్పుడు కవిత మేడం కూడా ఇక్కడ తీసుకురావడం అవన్నీ కూడా చేసుకుంటా పోయినాం. దాంట్లో భాగంగా చెక్ డ్యామ్ కూడా మంజూరు చేసినాం. ఈ లోపల కరోనా వచ్చింది, ఆ కాంట్రాక్టర్ కూడా కొద్దిగా ఆరోగ్యం మంచిగా లేకుండే, ఆ డిజైన్ కూడా కొంత తప్పైండే. నాకు చాలా బాధ అనిపిస్తుంది. గుల్లపేటకు వస్తే ఈ ఊర్లో చెరువు లేదు.
అన్ని ఊర్లలో చెరువులు మిషన్ కాకతీయుల మరమ్మతులు అయినాయి అంతో ఇంతో. ఈడ చెరువుకు ముడదామనేసరికి కోర్టు కేసు పడ్డది, మీకు ఎరికే. చెరువు నీళ్ళు లేకపోతే మనకు బయలాల నీళ్ళు ఉండవు. చెరువులో లేకపోతే మన గోదా గొడ్డు కూడా చెరువులకు పోయి అందులో ఈత కొడితేనే ఈత ఎక్కువ అవుతుంది. అంటే అర్థమైంది కదా, ఈతలు అంటే మనకి ఎరికే కదా మన పల్లెటూరు భాష. నేను జైదాలో చదువుకున్నా అంతరాయమనే, ఈత ఎక్కువ, సంతానోత్పత్తి పెరుగుతుంది. అయితే మనకు ఇక్కడ అంతా గోదా ఉండి ఇన్ని ఉండి లేకుండే చెక్ డ్యామ్ అయ్యి నీళ్ళు వచ్చినాడు బాగా సంతోషపడ్డాం. అప్పుడు ఈ టీకాలు వేస్తేందుకు పశువుల డాక్టర్లు కూడా దొరక తాళ్ళు కూడా అన్నారు, సార్ ఇంత మంచిగా ఉన్నది, ఇవి కూడా మంచిగా అవుతాయి అన్నారు. కానీ దురదృష్టం అది తెగిపోయింది. పాపం వాళ్ళిద్దరు రైతులు కూడా ఇబ్బంది పడ్డారు. ఆ తర్వాత ఎందుకంటే చెప్పాలని చెప్తే ఇప్పుడు నాకేం ఓట్లు లేవు, ఆయన గెలిపించారు. కానీ ఈ తమ్ముళ్ళకు తెలిసి ఇక్కడ ఉన్నాను, హైదరాబాద్కి వెళ్ళి ఇంజనీర్లు పిలిపించిన, అట్లా కట్ చేయండి అంతేనా చెప్పిరా, ఐడియా ఉందా? ఆగుతుంది అని అంటే ఇక ఇక్కడ ఉన్న స్థానిక ఇంజనీర్లు వాళ్ళు మళ్ళీ మట్టి పోసిన 3-4 లక్షలు, ఆ పైసలు కూడా చక్కగా మా గంగారెడ్డికి నాకు తెలుసు, రాజిరెడ్డి, అది మళ్ళీ దిగింది. అది నిజంగా కూడా చెప్తున్నా, ఇప్పటికి కూడా యాదికత్వం ఒకసారి బాధ అనిపిస్తుంటుంది. ఎందుకంటే ప్రజాప్రతినిధులం కొన్ని పనులు ప్రతిపాదిస్తాం, కానీ అక్కడ మంచిగా కావాలంటే మా ఇంజనీర్ రాజమౌళి మంచిగా చూసుకుంటే రోడ్డు మంచిగా అవుతుంది. గది కంకర ఎంత కలపాలి, ఉసుక ఎంత కలపాలి, రోడ్ ఎంత లేపాలి, అది అధికారులు చూసుకోవాలి. అది ఇక్కడ ఉన్న సర్పంచ్, ఎంపీటీసీ, ఎమ్మెల్యేలతో అయ్యేది కాదు. మరి అదే చెక్ డ్యామ్ తిప్పలపేట కాడ కట్టం బ్రహ్మాండంగా ఇదే దాని మీద ఆగింది. అట్లా కొన్ని ఇబ్బంది అవుతున్నాయి మన దగ్గర. గుట్రాజపల్లి కాడ కూడా ఇబ్బంది అయింది. కానీ తాళధర్మవరంలో రోలవా కొట్టుకపోయినా అది కొట్టుకపోలే. కొత్తపేటలో కట్టాం, బోర్రపల్లి కట్టాం, మూడపల్లి కట్టాం, ఇటుకల కట్టాం, పైడిమూడి శివార్లు కట్టాం, మైతాపూర్లో 6 కట్టాం. ఇట్లా ఎన్నో చెక్ డ్యాములు మన ప్రాంతంలో కట్టుకున్నాం. కానీ దురదృష్టం ఇది అయింది. అదే రేపటిది ఏం లేదు. తప్పకుండా దీని విషయంలో కూడా అన్ని రకాలుగా మా తహసీల్దార్ గారి సహకారం కూడా కావాలి. ఎందుకంటే మనం అందుకే తీసిన సబ్జెక్టు అలా పరంపోగులు ఏమైనా ఉంటే తీసి చేద్దామని చెప్పి ఇంజనీర్లు అంటారు. మీ దృష్టిలో మనం మొన్న వచ్చారు, ఆ ఆర్ఐ భూమికి ఐడియా ఉండుంటుంది. మొన్న ఐడియా ఉందా అది? అంతకుముందు శ్రీనివాస్ ఉన్నప్పుడు అంతా సర్వే చేసి కొంచెం ప్రభుత్వ భూమి ఉంటుంది. అది ఒకసారి ఈ గారు ఏం రాసిందో చూసి మళ్ళీ నాకు చెప్పాల్సింది కోరుతున్నా. కాబట్టి ఎందుకంటే అది చెరువు నీళ్ళు ఉంటేనే ఊరు మంచిగా ఉంటుంది. దాని విషయంలో నా తపన ఉన్నది, తప్పకుండా ఆ విషయంలో మళ్ళీ ముందుకెళ్తామని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి ఈరోజు 12,20,000తోటి ఈ రోడ్లు ఏవైతే ఏర్పాటు చేసుకుంటున్నామో ఇక్కడ మన అంబేద్కర్ ఎస్సీ కాలనీ అంగన్వాడీ సెంటర్ దగ్గర 5 లక్షలతోటి, మానాల బక్కని ఇంటికి వెళ్ళి కొంగర్లింగారెడ్డి ఇంటి దగ్గరికి 4 లక్షలతోటి, మన మెడపట్ల చంద్రయ్య ఇంటికెళ్ళి రెడ్డి నర్సయ్య ఇంటి దాకా కూడా ఇవన్నీ కలిపి 22,20,000 రూపాయలతోటి ఈ రోడ్లు మంజూరు చేసినందుకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఈ మంత్రివర్యులు అక్కకి, మన ఎస్సీ సప్లైన్ అవన్నీ కూడా పర్యవేక్షించే మంత్రివర్యులు ఉప ముఖ్యమంత్రి శ్రీ భట్టి విక్రమార్క గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.